హాయ్ అండి, ఈరోజు మన మూవీ అప్డేట్ 14 రీల్స్ ప్లస్ వాళ్ళు అఫీషియల్గా Akhanda 2 సినిమా డేట్ని అయితే కన్ఫర్మ్ చేశారు. 12వ తారీఖు రోజు వరల్డ్ వైజ్గా సినిమాని అయితే మాత్రం రిలీజ్ చేస్తున్నట్టుగా వాళ్ళు ట్వీట్ చేశారు. ఆల్మోస్ట్ మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచే దీనిపై ఒక క్లారిటీ అయితే వస్తుంది, కానీ 12వ తారీఖు కన్ఫామ్గా చెప్తారు అని. కాకపోతే ఎక్కడో ఒక డౌట్ అనమాట, మళ్ళీ వీళ్ళు ఏదైనా చేంజ్ చేస్తారా, మళ్ళీ ఇంకేదైనా మళ్ళీ డేట్ అనుకుంటారా అనేది ఎక్కడో ఒక మూల సందేహం అయితే ఉంది. కానీ వీళ్ళు అఫీషియల్గా ఇందాకంటే నేను ఈ వీడియో చేసే టయానికి 10:15 వాళ్ళు అఫీషియల్గా ట్వీట్ అయితే చేశారు. 12వ తారీఖు రోజు సినిమా రిలీజ్ చేస్తున్నామని, 11వ తారీఖు యాజ్ టీజ్గా ప్రీమియర్ షోస్ ఉంటాయని. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి షేర్ చేయండి, వీడియోపై కామెంట్ చేయండి. అయితే వీళ్ళు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడంతో ఇక అభిమానులకైతే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి ఎన్ని న్యూస్ ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ 12వ తారీఖు రిలీజ్ అవ్వాలి, 11వ తారీఖు ప్రీమియర్ షో వేయాలి అని ఎంతమంది చెప్పి మనకు న్యూస్ ఛానల్స్లో కూడా ఎన్ని వ్యూస్ వీడియోస్ వచ్చినా కానీ ఎక్కడో ఒక మూల ఒక చిన్న డౌట్ అనేది మాత్రం ఉండేది. ఎందుకంటే చిత్ర యూనిట్ నుంచి అయితే ఒక క్లారిటీ అయితే రాలేదు, సినిమా రిలీజ్ అవుతుందో లేదోనని. వాళ్ళ దగ్గర నుంచి ఒక అఫీషియల్గా ట్వీట్ వస్తే ఈ సినిమాపై ఒక క్లారిటీ అయితే వస్తుంది. దానికోసమే వెయిట్ చేసి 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 లాస్ట్ 10 దాటిన తర్వాత ఒక క్లారిటీ అయితే ఇచ్చారు వాళ్ళు, 12వ తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది అని. బుక్ my షోలో కూడా మేబీ నాకు తెలిసి రేపు మార్నింగ్, రేపు మధ్యాహ్నం లోపు ఈ ప్రీమియర్ షోకి సంబంధించి టికెట్స్ కూడా రిలీజ్ చేస్తారు. అయితే మేబీ ఇక్కడ ఇంకొక టాక్ ఏమొస్తుందంటే, ప్రీమియర్ షోకి వచ్చేసి మొన్న 600 రూపాయలు టికెట్ పెట్టారు కదా, ఇప్పుడు దాన్ని ఏమైనా పెంచే అవకాశం ఉందా అన్నట్టుగా అయితే ఒక చర్చ అయితే వస్తుంది. కానీ మేబీ పెంచరేమో అనుకుంటున్నాను. సేమ్ రేట్స్ అయితే కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి లాస్ వచ్చిందంటే అది ఆ చిత్ర యూనిట్ చేసుకున్న తప్పు, వాళ్ళ తప్పు అది. దానికోసం మళ్ళీ అభిమానుల మీద రుద్దటం ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ కొంచెం మైనస్ అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మేబీ అలా చేయరని అయితే అనుకుంటున్నాను నేను. ఏదైనా కానీ ఎట్టకేలకి అఖండాకి ఉన్న గండాలన్నీ తప్పిపోయాయి. సినిమా అయితే ప్రేక్షకుల ముందుకు రావడానికైతే మాత్రం అంత సిద్ధమైతే అయిపోయింది. ఈ సినిమాకి సంబంధించి పూర్తి డీటెయిల్డ్, పూర్తి వివరాలు మనం ఇప్పటివరకు చాలా వీడియోలు చేసాం. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు 2 ఛానల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఛానల్ ఒకటి, తర్వాత శివ 24 ఫ్రేమ్స్ ఒకటి. ఈ 2 ఛానల్స్లో కూడా ఎప్పటికప్పుడు ఏ అప్డేట్ వచ్చినా కానీ మనం అప్డేట్ ఇస్తూనే ఉన్నాము. మేబీ నేను శివ 24 ఫ్రేమ్స్లో కూడా నేను 4:30 ఆ టైంలో దీనికి సంబంధించి ఒక వీడియో చేశాను. కాకపోతే అప్పటికి చిత్ర యూనిట్ నుంచి అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రాలేదు. కానీ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, ఖచ్చితంగా 12వ తారీఖు రోజు సినిమా రిలీజ్ అవుతుందని. దాన్ని బేస్ చేసి మనం కన్ఫర్మ్ చేసుకొని ఒక క్లారిటీ తీసుకున్న తర్వాతే ఆ వీడియో చేసి మనం పోస్ట్ చేసాం. అయితే ఏదన్నా కానీ నాకు ఎక్కడో డౌట్ ఉంది చేశాననే, కానీ మళ్ళీ ఏదన్నా రాంగ్ అవుతుందా, మళ్ళీ ఏదన్నా పోస్ట్ పోన్ అయితే మళ్ళీ ఏంటి పరిస్థితి, మళ్ళీ మనం ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతామా అని ఎక్కడో ఒక మూల చిన్న సందేహం. వీళ్ళ దగ్గర నుంచి ఈ అఫీషియల్ పోస్ట్ చూసిన తర్వాతే ఇక మనకు కూడా ఒక క్లారిటీ అయితే వచ్చింది. అందుకని మనకి ఈ ఛానల్లో ఒక క్లారిటీగా ఈ వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇక బాలయ్య బాబు గారి అభిమానులకైతే మాత్రం ఇక నిజంగానే పండగ వాతావరణం, నిరుత్సాహంతో ఉన్న వాళ్ళకి ఇక ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక బుక్ my show open అయితే మాత్రం ఆల్మోస్ట్ నాకు తెలిసి టికెట్స్ అన్నీ ఎక్కువ శాతం ఫుల్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ప్రీమియర్ షో కూడా అంతే ఉంటుంది. కాకపోతే రేపు 12వ తారీఖు రోజు మనం అనుకున్నాం కదా, దగ్గర దగ్గర ఒక 8 సినిమాల దాకా ఆ రోజు రిలీజ్ అయితే ఉన్నాయి. ఆ సినిమాలు పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని ఒక టాక్ అయితే ఉంది. కానీ కార్తీక్ గారి సినిమా మాత్రం పోస్ట్ పోన్ అవ్వకపోవచ్చేమో, రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే ఒక ఇన్ఫర్మేషన్. మేబీ ఎందుకంటే అది ఒక మన తెలుగులోనే కాదు కదా, మెయిన్ వచ్చేసి అక్కడ తమిళనాడులో రిలీజ్ అవుతుంది సినిమా వచ్చేసి. మేబీ ఇప్పుడు అక్కడ రిలీజ్ అయ్యి ఇక్కడ రిలీజ్ అవ్వకపోయినా సరే ఆటోమేటిక్గా మూవీ టాక్ అయితే బయటకు వచ్చేస్తుంది, ఎలా ఉందంటే తెలిసిపోతుంది. మళ్ళీ ఇక్కడ రిలీజ్ అయినా కానీ కొంచెం కలెక్షన్ తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మేబీ వాళ్ళు ఏంటంటే రిలీజ్ చేయాలి అనుకున్నారు కాబట్టి రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక వస్తే నాకు తెలిసి ఆ రోజు కార్తీక్ సినిమా ఏమైనా రావచ్చేమో. ఏ మిగతా సినిమా ఆల్మోస్ట్ అన్ని మోగ్లీ కానీ ఈషా సినిమా కానీ ఈ సినిమాలన్నీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మేబీ దానిపై అయితే మాత్రం ఇంకా క్లారిటీ అయితే రావాలి, ఎక్కడ క్లారిటీ అయితే రాలేదు. చూద్దాం, దీనికి సంబంధించి ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ రేపు సాయంత్రం లోపు ఏమైనా రావచ్చేమో. ఖచ్చితంగా బాలయ్య గారు మూవీ అయితే మాత్రం 12వ తారీఖు రిలీజ్ అవుతుంది. 11వ తారీఖు నైటు ప్రీమియర్ షోలు అయితే పడుతున్నాయి. అభిమానులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు కదా ఈ సినిమా కోసం. ఇక వాళ్ళకి ఇక పండగ వాతావరణం అయితే అనుకోవచ్చు ఆ రోజు నైటు. మేబీ ఆ రోజు కూడా మనం ఖచ్చితంగా పోయినసారి చెప్పినట్టే ఆ సినిమా చూసి ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ రివ్యూ మన ఛానల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. నైట్ 1 గంట అయినా 2 అయినా సరే 3 అయినా సరే రివ్యూని అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ గమనించగలరు. ఇదండి అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు ముందే తెలుసుంటే ఆ దాని మీద కూడా కామెంట్ అయితే చేయండి. మళ్ళీ మనం మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.